హలో అందరికీ, welcome back to my channel. నేను మీ madhaviనండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ సమోసా. ఎప్పుడు బయట నుండే కాకుండా ఇలా ఇంట్లోనే ఒకసారి చేసి చూడండి. మరి ఈ క్రిస్పీ కార్న్ సమోసాని ఎలా చేయాలో దీని తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర కప్పుల మైదా పిండి తీసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వేడి చేసిన ఆయిల్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల సమోసాలు క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా చపాతి పిండిలాగా కలుపుకొని మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ముందుగానే సాల్ట్ వేసి ఉడికించుకున్న ఒక కప్పు స్వీట్ కార్న్ని వేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్లోకి ఒక అర స్పూను కారాన్ని, అలాగే అర స్పూను ధనియాల పొడిని, ఒక అర స్పూను జీలకర్ర పొడిని కూడా వేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని దీన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చపాతీలాగా వీలైనంత పల్చగా అన్ని చపాతీలు కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడైన పెనం మీద ఇలా రెడీ అయిన చపాతీలని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఎక్కువసేపు ఫ్రై చేయనవసరం లేదండి. ఒక రెండు నిమిషాల పాటు రెండు వైపులా కూడా కాల్చుకొని ఈ చపాతీలన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన చపాతీలని ఒక్కొక్క చపాతీని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా నాలుగు వైపులా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకి స్క్వేర్ షేప్లోకి వస్తుంది. ఇప్పుడు ఇలా సెంటర్లోకి కట్ చేసుకుంటే మనకు ఇలా సమోసా షీట్స్ లాగా రెడీ అవుతాయి. ఇలా అన్ని సమోసా షీట్స్ని రెడీగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా సమోసా షీట్స్ చేసుకోగా మిగిలిపోయిన ముక్కలు ఉంటాయి కదండి, ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేడైన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే చిప్స్ లాగా తినడానికి బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా వీటిని ఇలా ఫ్రై చేసుకొని తీసుకుంటే చిప్స్ అయితే రెడీ అవుతాయి. ఇలా రెడీ అయిన చిప్స్లో నుంచి కొన్నిటిని ఇలా క్రష్ చేసుకొని ముందుగానే మిక్స్ చేసుకున్న స్వీట్ కార్న్ మిక్స్చర్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టఫింగ్లోకి వేసుకోవడం వల్ల సమోసా తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఇలా మిక్స్ చేసుకొని దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా మైదా పేస్ట్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం రెడీ అయిన సమోసా షీట్స్ని, స్టఫింగ్ని, అలాగే మైదా పేస్ట్ని అన్నిటిని కూడా ఇలా రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు సమోసాలను ఎలా చేయాలో చూద్దామండి. మీకు అర్థం కావడానికి ఒక సమోసా షీట్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా కోన్ షేప్ లాగా చుట్టుకుంటే మనకి సమోసా షేప్ అయితే వస్తుందండి. ఇంకా అంతేకాకుండా ఒక్కొక్క సమోసా షీట్ మన అరచేతికి కొంచెం ఎక్కువగా ఉంటే సమోసా షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న మైదా పేస్ట్ని ఇలా చూపించిన విధంగా అప్లై చేసుకుంటూ కోన్ షేప్లోకి చేసుకుంటూ రెడీ అయిన స్టఫింగ్ని పెట్టేసుకొని సమోసాలాగా చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ స్టఫింగ్ మాత్రం ఎక్కడ కూడా బయటికి రాకుండా మంచిగా మైదా పిండి పేస్ట్తో మంచిగా కవర్ చేసుకుంటూ ఇలా సమోసాలన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి పన్నెండు సమోసాలు అయితే వచ్చాయండి. చూసారు కదా, నీట్గా ఇక్కడ కూడా స్టఫింగ్ పోకుండా ఇలా సమోసాలన్నిటినీ రెడీ చేసుకొని ఇలా వేడైన ఆయిల్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి సమోసాలు అన్నీ కూడా మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా ఈ సమోసాల్ని ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా సమోసాల్ని కూడా ఫ్రై చేసుకొని తీసుకుంటే ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ కార్న్ సమోసాలు అయితే రెడీ అవుతాయండి. మరి మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే ఈ క్రిస్పీ కార్న్ సమోసాని నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మరి నేను చూపించిన ఈ సమోసా రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. All in one Madhavi videos. Thank you for watching.